నామమునకు వందనాలు కలుగునుగాక. కూడి వచ్చిన మీరు అందరికీ వందనాలు. సంఘస్థులకు, సంఘ విశ్వాసులకు అందరికీ దేవుని నామ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందని. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. చెప్పబడిన వాక్యమును దేవుని యందు, దేవుడి మీద ఆధారపడి ఉండేటప్పుడే దేవుడు మనకు అద్భుత కార్యాలు చేస్తాడని విశ్వాసం కలిగి మేమందరం చెప్తున్న నాకును వినుచున్న బిడ్డలకు హృదయాలు ఫలించేటటువంటి కృప దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చెప్పబడే అంశం అండి, దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. ఎవరి మీద పెట్టుకోవాలని ఆశ? దేవుని మీద పెట్టుకోవాలి ఆశ. మనం ఎవరి మీద ఆశ పెట్టుకున్నా ప్రయోజనం ఏముండదు. దేవుడి మీద ఆశ పెట్టుకోవాలి. దేవుడి మీద ఆశ పెట్టుకున్నప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడండి. ఆశగల ప్రాణము దేవుడు మేలుతో తృప్తిపరుస్తాడండి. ఆశ పెట్టుకుని దేవుడి వైపు చూస్తే దేవుడు తప్పక కార్యాలు చేస్తాడండి. ఆశ చేస్తే ఆశ ఆ దేవుడు మీద ఆశ పెట్టుకున్నప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడండి. మనము ఇతరుల మనుషుల మీద ఆధారపడతాం, మనుషుల మీద ఆశలు పెట్టుకుంటాం. ఆశ పెట్టుకున్నప్పుడు వారు ఏమి మనకి సహాయం చేయరండి. చేస్తారు, అంతంత మాత్రమే చేస్తారు. అదే దేవుని మీద ఆశ పెట్టుకుంటే దేవుడు ఆశలు తీర్చే దేవుడు, అవసరతలు తీర్చే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. దేవుడి మీద ఆశ పెట్టినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడండి. అలాగే యాకోబు గారు దేవుడి మీదే ఆశ పెట్టుకుని ఉన్నాడండి. దేవుడి మీదే ఆధారపడి ఉన్నాడండి. యాకోబు గారు దేవుడి మీద ఆధారపడినప్పుడు యాకోబు గారిని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడండి, ఆశీర్వదించాడు. అలాగే మనం కూడా దేవుడి మీద ఆశ పెట్టుకోవాలి. మనం మనం స్నేహితుల మీదను, మన అన్నదమ్ముల మీదను, బంధుమిత్రుల మీదను, అందరూ ఎవరి మీద ఎవరి మీదను, కుటుంబ సభ్యుల మీద ఎవరి మీద ఆశ పెట్టుకుని ఎన్నో ఆశలు ఉంటాయి ఉంటాయి కదండి. మన ఆశలన్నీ తీర్చరండి, వారు తీర్చేవారు కాదు. మనుషులు మాత్రం తీర్ తీర్చేవారు కాదు. ఆ ప్రభువుని యేసు ప్రభువుని మన ఆశలు తీర్చేవాడు. మనకి ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. వాటిలో మనకి ఎన్నో అవసరతలు ఉంటాయి. అవసరం ఉన్నప్పుడు దేవుడి మీద ఆధారపడి బ్రతికొచ్చినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడండి. అలాగనే మోసే గారు చూస్తారు కదండి. మోసే దేవుడి మీద ఆధారపడినప్పుడు ఫరో సైన్యం తోరకు వస్తున్నప్పుడు మోసే గారు ఎవరి మీద ఆధారపడినాడండి? దేవుడి మీద. దేవుని చెప్పిన మాట విన్నప్పుడు ఏం చెప్పండి ప్రభువారు? నీ దగ్గర ఉన్న కర్రను తీసుకుని కింద మనప్పుడు ఏం చేశాడండి? ఎర్ర సముద్రం రెండు పాయలుగా అయిపోయినప్పుడు ఫరో సైన్యం అక్కడికి తోవరకు వస్తున్నప్పుడు మోసే ప్రజలు మోసేను యువతలకి దాటించారండి. ఎర్ర సముద్రం దాటించినప్పుడు ఇక్కడికి వచ్చేసినారు. ప్రభువా ఏం చేయను ప్రభువా? అప్పుడు మళ్ళీ ఏం చెప్పాడు ప్రభువారు? ఏం చెప్పారు? మరొకసారి ప్రార్థించినప్పుడు మళ్ళీ ఎర్ర సైన్యము యథావిధిగా మళ్ళీ పొంగిపోయినట్లు వచ్చింది. అప్పుడు ఫరో సైన్యము దాంట్లో ఎర్ర సముద్రంలో కొట్టుకుపోయారండి. కొట్టుకుపోయినప్పుడు ఫరో సైన్యం అంతా మొత్తం కొట్టుకుపోయినప్పుడు దేవుడు మోసేని ప్రజలని చాలా అద్భుతకరంగా కాశాడండి. అలాగే దావీదు గారు కూడా సౌలు ద్వారా ఎన్నో ఇబ్బందులు పడ్డాడండి. పడినప్పుడు దావీదు గారు ఏమనుకున్నారండి? సౌలు సౌలుకి అల్లుడిని అవ్వాలి, రాజుగారికి అల్లుడిని అవ్వాలి అనుకున్నప్పుడు దావీదు గారు దావీదు గారిని రాజుని చేశాడండి. మన ఆశ పెట్టుకున్నప్పుడు మన ఆశ పెట్టిన దేవుడు మనల్ని అద్భుత కార్యాలుగా మనం ఆశీర్వదిస్తాడండి. దేవుడి మీద ఆశ పెట్టినాడు అద్భుతాలు చేస్తాడండి. సౌలు మీద ఆధారపడినప్పుడు సౌలుగా రాజు సౌలుకి రాజు అల్లు అల్లుడుగా అల్లుడుగా అవ్వాలని ఎంతో ఆశ. కానీ ప్రభు ఆశ గల ప్రాణమైన ఊహించిన తలంపులు మనం మనం ఊహించిన వేరు, దేవుడి తలంపులు వేరు.